అందరికీ వందనాలు. ఏడేళ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి, చుట్టుపక్కల దేశానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఏడేళ్ల శ్రమలు తీరిన తర్వాత మరలా యెరూషలేముకు తీసుకొచ్చి యుద్ధం చేయిస్తాడు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం, యూదా వారిని నాకు విల్లుగా వంచుచున్నాను, ఎఫ్రాయిము వారిని బాణములుగా చేయుచున్నాను, సీయోను నీ కుమారులను రేపుచున్నాను, శూరుడు ఖడ్గము ప్రయోగించినట్లు నేను నిన్ను ప్రయోగింతును. చదవబడిన ఈ వాక్యంలోని యేసుక్రీస్తు ప్రభువారు యూదావారిని నాకు విల్లుగా ఉంచుచున్నాను అంటే విల్లు దేనికి సాదృశ్యం? విల్లులోని బాణములు ఎక్కుపెట్టి ఎదట వాళ్ళ మీద ఆ బాణాలు వేస్తే శత్రువులు చనిపోతారు. అంటే బాణం ప్రయోగించాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటి? విల్లు కావాలి. ఆ విల్లుగా యూదావారిని చేస్తానని చెప్తున్నారు. ఇదే వచనాన్ని మనకి ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం, మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను, అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఈ వచనంలోని ఒక తెల్లని గుర్రం మీద ఒక వ్యక్తి విల్లు పట్టుకుని ఉన్నాడు. ఈ విల్లే జెకర్యా గ్రంథంలో మనం చదువుకున్నటువంటి యూదావారు. అంటే ఏడేండ్ల శ్రమలు ముగిసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా పరలోకం నుండి భూమి మీదకి వచ్చి ఏడేండ్ల శ్రమల్లోని బాధ పెట్టినటువంటి 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళతో ఇశ్రాయేలు ప్రజల ద్వారా యుద్ధం చేస్తాడు. యూదావారిని విల్లుగా చేసి ఎఫ్రాయిల్ని బాణములుగా చేస్తానంటున్నాడు. అంటే ఇశ్రాయేలీలందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 10 కొమ్ములు 7 తలలు, 10 మంది రాజులు 7 రాజ్యాలు దేవుడే యుద్ధం చేస్తాడు ఇశ్రాయేలు ప్రజల ద్వారానా. దానినే ఈ వచనంలో చెప్పబడుతుంది. అంటే ఈ వచనం నెరవేర్పు ఎప్పుడు జరుగుతుందంటే ఏడేండ్ల శ్రమలు ముగిసిన తర్వాత. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.